ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈరోజు 6 గ్యారెంటీలలో మొదటిది ఉచిత బస్సు మొదలైందా లేదా? ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు చేసినామా లేదా? అట్లనే ఇది మన 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఇచ్చినామా లేదా? ఉచితంగా జీరో బిల్లు వస్తుంది కదా. గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నామా లేదా? ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా ఖమ్మంలో మొదలు పెట్టినాం. దాదాపు 4 లక్షల ఇండ్లు ఈ రాష్ట్రంలో శాంక్షన్ చేసినాం. 20,000 కోట్లతోటి మీకు నిధులు తీసుకొచ్చి ఇక్కడ మొత్తం రాష్ట్రంలో ఇండ్లు కట్టిస్తని ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఖమ్మంలో మొదలైనవి. ఈ ఎలక్షన్ కాగానే అలాట్మెంట్లు కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. 4 నెలలు కాలే, ఈ లోపల గిన్ని పనులు చేసినామంటే ఇది చిన్న విషయం కాదని కూడా చెప్తున్నాం. అట్లనే అన్నిటికంటే మీకు ముఖ్యము ఎక్కువగా రైతులు ఉండే ప్రాంతం రుణమాఫీ కూడా 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15, 15 ఆగస్టు లోపలనే రుణమాఫీ కూడా అవుతుందని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు పదే పదే 50 లక్షల మీద బొట్టు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది. సో ఇవన్నీ కూడా అవుతాయి. మీ అందరూ కాంగ్రెస్ అంటే ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ అంటే ప్రజాపాలన. ఈ కాంగ్రెస్ లో కింది నుంచి కార్యకర్తలు చెప్తే నాయకుడు ఉంటాడు, నాయకుడు చెప్తే ఎమ్మెల్యే వింటాడు, ఎమ్మెల్యే అంటే మంత్రి వింటాడు, మంత్రి చెప్తే ముఖ్యమంత్రి వింటాడు. ఇది టిఆర్ఎస్ ప్రభుత్వం కాదు. గడీలు కోటలు బద్దలైనాయి. ఇది ప్రజాస్వామ్య పాలన, మనం అనుకున్నది జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తాం. మేమందరం భాగస్వాములం ఈ ప్రభుత్వంలో, ఈ పాలనలో మనకు సంబంధించిన అన్ని కూడా అవుతాయి. ఇది మీ అందరి హక్కు, మన హక్కు, అన్ని జరుగుతాయని కూడా మాట ఇస్తున్నాం. మొన్న మీరు మరి ముందుగా ధర్మారెడ్డి కాలువ, ముఖ్యంగా బునియాది గారి కాలువ గురించి ఎవరు మొదలు పెట్టింది? అది కాంగ్రెస్ మొదలు పెట్టింది కదా, అవునా కదా? ఆనాడు పురుషోత్తం రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఆనాడు మొదలు పెట్టినాం. మేమందరం కూడా తిరిగినాం. రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో భాగంగా ఆ కాలువలు చేస్తే ఆ కాలువలు ఆనాడు కొంతవరకు అయి మిగిలిపోతే 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంచు అన్న కదిలిందా బునియాది గాని కాలువ? నీళ్ళు వచ్చినాయా? ఆ కాలువ ఈ మధ్య కాలంలో తీసినాం. పైన మోటార్లు నీళ్లు గుంజుతుంటే పైన కరెంట్ ఆఫ్ చేసినాం. రాత్రిళ్ళు నీళ్లు గాడి వరకు ఎంత ప్రయత్నం చేసినా గాడికే వచ్చినాయి. కాలువలు వెడల్పు లేవు. కాలువలు వెడల్పు చేస్తేనే నీళ్లు వస్తాయని ఈ సందర్భంగా కాలువలు పెద్దగా చేస్తాం. దాదాపు 600 కోట్ల రూపాయలు తీసుకొస్తాం. నేను పదే పదే చెప్తున్నా, మా మంత్రులకు చెప్తున్నా, మన జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులే ఉన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారికి పదే పదే చెప్పినాం, మంత్రి గారికి చెప్పినాం, మన ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, మన ఎమ్మెల్యేలు ఈ బునియాది గాని కాలువ, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు 5 నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలు ఇవి. అక్కడ ఆలేరు కావచ్చు, ఇక్కడ తుంగతుర్తి కావచ్చు, నకిరేకల్ కావచ్చు, మునుగోడు కావచ్చు, వలిగొండ మీదుగా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం కావడానికి ఈ కాలువలే మనకు తప్పితే వేరే అండ లేదు. మరి అటువంటి కాలువలకు డబ్బులు తీసుకొచ్చే కార్యక్రమం, నిధులు తీసుకొచ్చే కార్యక్రమం గత 2 నెలల నుంచి మొదలుపెట్టినాం. ఆ పైసలు వస్తాయి. మురికి నీళ్ళ వ్యవసాయానికి ఇన్ని 60,000 ఎకరాలు వాడుతుంది. ఇక్కడ 60,000 ఎకరాలకు 10,000 కోట్ల రూపాయలు కావాలి ఒక ప్రాజెక్ట్ కడితే. కానీ మనకు 600 కోట్లు ఇస్తే చాలు, మనకు నీళ్ళు వస్తాయి, మన వ్యవసాయాలకు నీళ్ళు వస్తాయని చెప్పి అడుగుతున్నాం. తప్పకుండా శాంక్షన్ తీసుకొచ్చి కాలువలన్నీ కూడా, సాగునీరు కాలువలన్నీ కూడా కంప్లీట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా.
తమ్ముణ్ణి ఎట్టి పరిస్థితుల ఎంపీ చేయాలని కంకణం కట్టుకుండు. కట్టుకొని నన్ను నిద్రపోనిస్తలేడు, ఆయన నిద్రపోతాడు. వీటికి వచ్చినాక నిజంగా నాకు చాలా సంతోషమైంది. మీ అందరిని చూసి కొంచెం ధైర్యం కూడా వచ్చింది. ఇప్పటిదాకా ఏమనుకున్నా అంటే ప్రజలు నన్ను ఆదరిస్తారా అనుకున్నా. మా అన్న ఇప్పుడే చెప్పిండు మా తమ్ముడు అని. అంటే మా అన్నకి ఇంత ఆదరణ ఉందంటే మా అన్న నన్ను తమ్ముడు అని చెప్పినందుకు మీరు ఆదరిస్తారని నాకు నమ్మకం కలిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా మండల పార్టీ అధ్యక్షులు సత్యరెడ్డి గారు మన పిల్లల భవిష్యత్తు ఆడుకునే ప్రయత్నం చేస్తుందని మీకు ఇప్పుడే చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. 60 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీయే పేదల పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పొట్ట చేత పట్టుకొని తిరుగుతుర్రు. కొంతమందికి అసలు ఎకరం భూమి కూడా లేదు, కూలీ పని కూడా దొరకలేదని చెప్పి మన్మోహన్ సింగ్, రాజశేఖర్ రెడ్డి గారు గవర్నమెంట్ ల పనికి ఆహార పథకం తీసుకొచ్చారు తల్లి. అంతకుముందు ఎప్పుడు లేదు ఈ దేశంలో. 100 రోజులు పనికి ఆహార పథకం ప్రతి మనిషి భారతదేశంలో పనిచేసుకునే విధానాన్ని తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. దాన్ని నిర్వీర్యం చేసింది బీజేపీ పార్టీ. అంటే కేవలం ధనికుల పార్టీ అది. అంబానీ, అదానీ వందల కోట్లు సంపాదించారు. మరి వ్యాపారవేత్తలు ఇక్కడ పెట్టిన దుకాణాల వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించారు 10 ఏళ్ళలో చెప్పండి. జిఎస్టీ డిమానిటైజేషన్లు చేసి మన జేబులు ఖాళీ చేసి జేబులు గుల్లా చేసి ఉద్యోగాలు ఉన్నాయా మీ పిల్లలకు? ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఊళ్ళో తిరుగుతురు. ఎందుకు తిరుగుతురు? ఉద్యోగం చేస్తే 40,000 జీతం ఇస్తే ఇంటి రెంట్లు, మెస్సు బిల్లులు కట్టలేక ఇంటికాంచి 10,000 తెచ్చుకుంటారు అని చెప్పి వచ్చి తల్లిదండ్రులతో నన్ను గెలిపియండి తల్లి, ఇండస్ట్రియల్ క్యారిడార్ తీసుకొచ్చి ఇప్పుడు RRR వస్తుంది, మీకు తెలుసో తెలియదు, ఇంకొక రింగ్ రోడ్ వస్తుంది. ఆ రింగ్ రోడ్ మధ్యన ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చి మన ఇంటి ముందే ఇండస్ట్రీలు పెట్టించి మీ నుంచి 10-15 కిలోమీటర్ల దూరంలో ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తాం. రేవంత్ రెడ్డి గారు దీని మీద చర్చ చేస్తుండు. ఎక్కడ ఉన్నటువంటి అక్కడ ఉద్యోగాలు కల్పించి వాళ్ళకు దానికి కావాల్సిన నైపుణ్యాన్ని కూడా చేయించి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాల్సిన అవసరం. అనుకుంటే ఈ నుంచి చక్కగా రాత్రి 11ంటికి కూడా రేవంత్ అన్న ఇంటికి పోయి షాయ్ తాగి ముచ్చట చెప్తాడు. మళ్ళీ ఈ అన్నకు అన్నదండలు అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇటు రాజగోపాల్ రెడ్డి గారు, ఇటు రేపు పొద్దున రేపొద్దున నన్ను గెలిపిస్తే నేను మరి పనులు కావాలంటే ఎందుకు కావు మీకు? మాకు చిత్తశుద్ధి ఉంది. నేను కూడా యువకుని, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినోడిని, మీ సమస్యలన్నీ తెలిసినోడిని. నన్ను గెలిపించినాక నేను కూడా మిమ్మల్ని మీకు సేవ చేస్తేనే కదా మళ్ళీ 20 ఏళ్ళు రాజకీయం చేసేది. లేకపోతే మీరు కూడా 5 ఏళ్ళ తర్వాత నన్ను కూడా దింపేస్తారు అని. కాబట్టి నేను మీరు అవకాశం ఇవ్వండి తల్లి. మే 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో మీరు మన అన్నకు 10,000 మెజార్టీ ఇచ్చి గెలిపించుకున్నారు మీ బిడ్డను. ఈ మండలంలో మీరు అన్నకు తమ్మునిగా నన్ను కూడా ఆశీర్వదించి మీ మంచి చేస్తా నేను, నా మీద నమ్మకం పెట్టుకోండి. ఈ మాయ మాటలలో వడకుర్రి. ఈడ కేసీఆర్ అట్లనే, ఆడ మోడీ అట్లనే, ఇద్దరు 10 ఏళ్ళు పాలించారు. 9 లక్షల కోట్లు అప్పైంది తల్లి మనకు. ఈ 9 లక్షల కోట్లు అప్పైతే నరేంద్ర మోడీ ఆపాలి కదా. 9 లక్షల కోట్లు అప్పు చేసి కుటుంబం మొత్తం సగం దోసుకుపోయింది కాళేశ్వరం ప్రాజెక్ట్. కాళేశ్వరానికి 1.5 లక్షల కోట్లు పెట్టి కమిషన్ కోసం కడతారు, కానీ మన పిల్లాయిపల్లి బునాది చేయడానికి 300 కోట్లు లేవా? లేవా అంటే మన మీద చిత్తశుద్ధి లేదా? మరి నరేంద్ర మోడీ తీసి జైల్లో పెట్టాలి కదా కేసీఆర్ ని తప్పు చేస్తుంటే. 10 ఏళ్ల నుంచి సపోర్ట్ చేయనోడు వచ్చి నా కోటే అని చెప్పి మన మధ్య కుల మతాల చిచ్చు పెడుతూ మీరు దయచేసి
చేయాలి కదా. ఏ డెవలప్మెంట్ కావాలన్నా, కేంద్ర ప్రభుత్వం నిధులు రావాలన్నా మన పార్లమెంట్ సభ్యుడు ఉంటే మనకు అవసరం అవుతుంది, అవునా కదా? బూరనర్సే అరవసరంగా డాక్టర్ మంచోడు పాపం కానీ ఎందుకు తిరుగుతున్నాడు? బూరనర్సయ్య గెలుస్తాడా? గెలుస్తాడు. మొత్తం ఈ మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా. సోదరులారా, సోదరులారా, ఎక్కువ సమయం తీసుకోను. ఇక నేను రాజకీయ ప్రసంగం చేయను, కానీ రెండే రెండు విషయాలు చెప్తా. తెలంగాణ ఇచ్చింది ఏ పార్టీ? తెలంగాణ అప్పులపాలు చేసింది ఏ పార్టీ? తెలంగాణ తాగుబోతుల తెలంగాణ చేసింది ఏ పార్టీ? రేపు పేదల ప్రభుత్వం వచ్చింది కదా, పేదల కోసం పనిచేసేది ఏ పార్టీ? ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది ఏ పార్టీ? బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసేది ఏ పార్టీ? ఇది కాంగ్రెస్ పార్టీ. ఇది కుటుంబ పార్టీ కాదు. ఇది బీఆర్ఎస్ లాగా కొడుకు కోసం, బిడ్డ కోసం, అల్లుని కోసం పనిచేయదు. ఈ రాష్ట్రాన్ని 33 ముక్కలు చేసి అల్లునికో జిల్లా, కొడుకుకో జిల్లా ఇచ్చి రాష్ట్రాన్ని ఆగం చేసి అప్పులపాలు చేసిపోయింది కేసీఆర్. అవునా? మా ఆడపడుచులకు ఇల్లు కట్టిస్తా అన్నాడు, మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇస్తున్నాడు, మా దళితులకు భూములు ఇస్తానని ఇచ్చిందా? 10 ఏళ్ల పాటు ఒక ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రాజెక్టుల పేరు మీద కమిషన్ తీసుకొని కాళేశ్వరం కడితే కూలిపోయిందా లేదా? మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టిన నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్ ఏదైనా కూలిపోయిందా? మన 1,00,000 కోట్లు కట్టిన ప్రాజెక్టు కూలిపోతుంది, ప్రజల సొమ్ము కాదా? 1,00,000 కోట్లు కాళేశ్వరం పెడుతుంది నీకు చేతులు వస్తాయి, కానీ మా బునాది గాని కాలువ, మా మూసీ కాలువ పిల్లలకు ఒక 300 కోట్లు ఇస్తేందుకు చేతులు రాలేదా కేసీఆర్ కు? మరి ఏం చేసింది పొట్టి మంత్రి?
పదేళ్ల పాటు మంత్రిగా ఉన్న ఈ జిల్లాకు మంత్రిలో జగదీశ్వర్ రెడ్డి ఏం బిగిండు? నా కాలువలు ఎందుకో కంప్లీట్ కాలేదు. అరే ఈ కాలువలు వెడల్పు చేసి లైనింగ్ చేసేందుకు కాంట్రాక్టర్ దగ్గర పైసలు తీసుకొని పని చేయించిందా? నేను ఉన్నప్పుడు నా సొంత పైసలు పెట్టి బునాది గారి కాలువలు నీళ్ళు వదిలిపెట్టించిన, పెట్టలేదా? పిలాయిపల్లి కాలువ నీళ్ళు రాలే, మళ్ళీ భోజనాలు పెట్టి నీళ్లు కూడా వదిలినాం. సొంతంగా పొక్లైనం పెట్టి ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే కాంట్రాక్టర్లు వదిలిపెట్టిపోతే ఇక్కడ చూస్తే రైతన్నలకు పశువులకు గడ్డి లేదు అన్నాడు. ఈ ఒక ఊరు రమేష్ రెడ్డి ఊరు ఏంది అది? రెడ్ల రేపాక. అక్కడ ఒక రైతు నన్ను పెద్ద మనిషి కడుపులో తలకాయ పెట్టి 8 బోర్లు వేసిన బిడ్డ ఒక్క బోరు కూడా పడలేదన్నాడు. నాకు అది ఎంపీ ఉన్నప్పుడు నా మైండ్లో కూర్చుంది, ఒక రైతు బాధపడుతున్నాడు, రైతన్న ఏడ్చిన రాజ్యం బాగుపడదు అన్నట్టు ఒక రైతు బిడ్డగా ఆనాడు చెప్పిన, నా ఇల్లైనా అమ్ముకుంటా గాని ఈ కాలువల నీళ్లు బారిస్తా అని చెప్పిన. పారియలే 20 కిలోమీటర్లు నీళ్లు బారించిన, పిలాయిపల్లి కాలువ కంప్లీట్ చేపించి మొత్తం నార్కట్పల్లి మండలం ఏపీ లింగోటం దాకా ఈ ధర్మారెడ్డిపల్లి కాలువ కంప్లీట్ చేపించి వరిపాకల చెరువు కూడా నింపిన నా సొంత పైసలు పెట్టి దాదాపు 20-30 కోట్లు ఖర్చు పెట్టాను. నేను ఒకటి చెప్పిన, ఈ ప్రాంత ప్రజల కోసం తెలంగాణను మీరు నన్ను గెలిపించి పంపిస్తే పార్లమెంట్ లో తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెలే 2009 నుంచి 14 దాకా కాంగ్రెస్ పార్టీ తోటి పార్లమెంట్ లో కొట్లాడి పార్లమెంట్ లో తలుపులు బంద్ చేపించి తెలంగాణ బిల్లు పాస్ చేపించిన మనిషిని మీరు నన్ను ఆశీర్వదించి పంపించారు. అవునా కదా? తెలంగాణ వచ్చిందా లేదా? 60 ఏళ్ల పోరాటం, 1000 మంది యువకుల ఆత్మ బలిదానం, ఓ దిక్కు ఉద్యమం నుంచి మన మోత్కూరు బిడ్డ శ్రీకాంతాచారి కిరోసిన్ పోసుకొని సావలే. మేము అప్పుడు పోరాటం చేసినాం, తెలంగాణ గొంతు పార్లమెంట్ లో వినిపించినాం, కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడినాం, తెలంగాణ రాష్ట్రం తెచ్చినాం. కానీ ఎవరి పాలైంది తెలంగాణ? ఎవరి పాలైంది? 10 ఏళ్ల పాటు కేసీఆర్ కుటుంబం మాయమాటలు చెప్పి తెలంగాణలో పేద ప్రజలకు అన్యాయం చేసి దోసుకున్న మాట వాస్తవం కదా? అవునా కదా? ఇప్పుడు ఉన్నాడా కేసీఆర్? కనబడుతున్నా? ఏమో ఈ మధ్యన మన బస్సు వేసుకొని తిరుగుతున్నట. నువ్వు తెలంగాణలో మేము చూసుకుంటాం కాంగ్రెస్ పార్టీ, కానీ ఫస్ట్ పై నేను ఢిల్లీలో నీ బిడ్డను చూసి రాబో జైలు ఉంది. పోనీ నెల రోజులు 2 నెలల బిడ్డ జైలుకు పోయి కనీసం తండ్రి బిడ్డ మీద ప్రేమతో చూసినాడా? ఓ నీ రాక్షసుడు, బిడ్డ అంటే ప్రేమ లేదు నీకు, బిడ్డ అంటేనే ప్రేమ లేదు, ఇంక నీ మీద ప్రజల మీద ప్రేమ ఉంటుంది, నమ్ముతావు? వాళ్ళ బస్సు నుండి ఎవరు కూర్చో తెలుసా? ఈ 70,000తో ఓడిపోయింది శ్రీమతి లింగ.
మీ పాయలశేఖర్ మొత్తం డిపాజిట్ రాని వాళ్ళు ఓడిపోయిన అందరం బస్సులు కూర్చోబెట్టుకుని తిరుగుతూనే ఉండి ఎక్కడ తిరుగుతాడు, ఏడు తిరుగుతుండు? ఉండవా బీఆర్ఎస్ పార్టీ? ఉండనిస్తావా? అనిల్ రెడ్డి ఎమ్మెల్యే, మీ అందరు ఆశీస్సుతో గెలిస్తే కిరణ్ తమ్ముడు ఎంపీ, నేనున్నా, వెంకటరెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఐదుగురం పంచ పాండవులు లాగున్నాం. ఉండాలి. ఏ బీఆర్ఎస్ గిఆర్ఎస్ బతకనీయం. పక్కకు బీర్లే ఉండు, ఆడ వేముల వీరేశం టైగర్. అసలు నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను కానీ నేను నా మెంటాలిటీకి గట్టిగా అనుకుంటే మాత్రం టీఆర్ఎస్ జెండా పట్టుకుని బయటకు వస్తాడా? వస్తాడా? మా మునుగోడులో అయితే మొత్తం ఖాళీ టీఆర్ఎస్ ఉందా? మీరు ఎవరైనా ఉందా? అరే పైళ్ల శేఖర్ రెడ్డి కూడా కాంగ్రెస్కి వస్తానే మళ్ళీ పత్తా లేకుండా పోయిండు. టికెట్ ఇస్తే, ఎంపీ టికెట్ ఇస్తే వస్తున్నాడు. ఎంపీ గారు కానీ నువ్వు రా, నువ్వు వస్తే ఆహ్వానిస్తావు, ఇక మీ పార్టీ బతకది, ఏం చేస్తావు దాంట్లో అని చెప్పిన. ఓ పెళ్లిలో కలిసిండు, అన్న ఏం చేయమంటావు వాళ్ళు, టికెట్ అయితే ఇయ్యం కానీ ఆ తమ్మునికి టికెట్ వస్తుంది కానీ వస్తే కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం. ఇక సుఖేందర్ రెడ్డి కొడుకు వచ్చిండు, అవునా కదా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ఎంపీ టికెట్ బీఫామ్ ఇస్తే కూడా కేసీఆర్ దగ్గర పోయి మా కొత్త ఆయన ఓడిపోతామంటున్నాడు. రాజకీయాల్లో బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే అన్నట్టు 10 ఏళ్ల పాటు బండ్లు 10 ఏళ్ల పాటు కేసీఆర్ దగ్గర ఒక్కడు కూడా చక్కగా లేడు. ఇప్పుడు ఎప్పుడు ఎవరు పోతారో తెలుస్తుందట. ఈడ కూడా ఇదే ఊసిపోతున్నాడు, అడే కూడా అదే ఊసిపోతున్నాడు. నమ్మకం పోయింది. ఈ రాష్ట్రానికి భవిష్యత్తు, ఈ పేద ప్రజలకు అండ, ఈ రాష్ట్ర అభివృద్ధి జరిగేది అది మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ ద్వారా అవుతుంది. అవునా కదా? మళ్ళీ ఇప్పుడంతలో పోవు. ఇక అనిల్ రెడ్డి అయితే గట్టిగా ఉన్నాడు, ఇంకో 20 ఏళ్ళు ఈయన కూడా తట్టుండు, అవునా కదా? నాకంటే గట్టిగా ఉండు, గట్టిగా స్ట్రాంగ్ ఉన్నాడు, మంచిగా మంచిగా అన్ని రకాల పిల్లల పెళ్ళి అయిపోయినాయి కదా, అయిపోయినా కొడుకు ఒక్కరు కాలేదా? ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయి. ఇంకా బిడ్డల పెళ్లి చేసి కొడుకులంటే వచ్చేదే నాయి కాదా? ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు చేసిండు, ఇక కొడుకు ఎవరినో ఒకరు పైసలు ఉన్న వాళ్ళు చూసుకొని నీకే ఇస్తారు పైసలు. ఇక ఏం పడుతుంది? అనిల్ రెడ్డిని ఎవరు ఏం అడిగేటోళ్ళు లేదు ఇక్కడ. ఆయన ఎవరి దగ్గర 5 రూపాయలు తీసుకునే మనిషి కాదు. అవసరమైతే 4 రూపాయలు తీసుకొచ్చి నా లెక్కనే, నా ముంగోడ్లో కూడా నన్ను అట్లే అంటారు జనం, నా లెక్కనే 10 రూపాయలు సొంత పైసలు ఖర్చు పెట్టే మనిషి, అవునా కదా? ప్రాణం పోయిన అనిల్ రెడ్డి కానీ, నేను కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ ఈ వలిగొండ సెంటర్లో ప్రమాణం చేసి చెప్తున్నాము, తప్పు చేయము, తల వంచము.
మేము రాజకీయాల్లో ఉన్నది మహిళల కోసం, నా తమ్ముల కోసం, నా అన్నల కోసం. అవసరమైతే ఆస్తులు అమ్ముకొని మిమ్మల్ని కడుపులో తలకాయ పెట్టి కాపాడుకుంటాం. కంటికి రెప్పలాగా తప్పు చేసే ప్రసక్తే లేదు. మీరందరూ తమ్ముణ్ణి ఆశీర్వదించండి, మీరందరూ తమ్ముణ్ణి ఆశీర్వదించండి, తమ్ముణ్ణి గెలిపించండి. అనిల్ రెడ్డికి తోడుగా, కిరణ్ కుమార్ రెడ్డి తోడుగా నేనుంటా మీకోసం. ఈ ప్రాంత సమస్యలు తెలుసు, ఈ కాలువలు తెలుసు, రైతుల సమస్యలు తెలుసు, ఈ పేదల సమస్యలు తెలుసు. కొత్త రేషన్ కార్డు కావాలి, కొత్త పెన్షన్ కావాలి, ఇల్లు లేని ఇల్లు కావాలి, నా తమ్ములకు ఉద్యోగాలు కావాలి. ఈ రైతులకు సాయం చేసి రైతులను కాపాడే పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. మీకోసం మేము పనిచేస్తాం, మీకోసం ఎంత దూరమైన పోతాం, ఎంత త్యాగమైన చేస్తాం, ఎంత పోరాటమైన చేస్తాం. ఎక్కడ కూడా రాజీపడే ప్రసక్తి లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ. ఇప్పుడు పేదోళ్ళ రాజ్యం వచ్చింది. పేదోళ్ళ రాజ్యం వచ్చిన కాంగ్రెస్ పార్టీ నిలబడాలంటే, 5 ఏళ్ళు గట్టిగా పనిచేయాలంటే మన పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి మీరు గెలిపించాలి. తమ్ముడు గెలిపిస్తారా? గెలిపిస్తారా? మీరు గెలిపిస్తే తమ్ముడు, మేము కులానికి ఓటేయం, మానవత్వానికి వేస్తాం. మంచి మనసున్న వాళ్లకు, సేవ చేసేవాళ్లకు, పేదల కోసం పనిచేసే ఓటేస్తాం. కానీ మన కాంగ్రెస్ పార్టీ మా కులముడు అని చెప్పి వేరే వాళ్ళకు ఓటేస్తారా? వేస్తారా? ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ పేదలకు న్యాయం జరుగుతుంది, అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి సోదరులారా, మీ అందరు కూడా రెండు చేతులు జోడించి చెప్తున్న, వలిగొండ మండలంలో ఇవాళ ర్యాలీ చూసినాక నేను అనుకున్న మునుగోడులో మెజార్టీ బాగా వస్తుంది అనుకున్నా. మిమ్మల్ని చూస్తే నాకు మీకే పోటీ పడుతుంది. పోటీ మరి పెట్టుకుందాం, పెట్టుకడతా. మా మునుగోడు మండలం, వలిగొండ మండలం పెట్టుకడతాం. నాకు కూడా నా మునుగోడు మండలంలో కూడా 50,000 ఓట్లు, 52,000 ఓట్లు ఉన్నాయి. అది కూడా పెద్ద మండలం. మీ వలిగొండ మండలం మళ్ళీ మీకు మెజార్టీ బాగానే 10,000 ఇచ్చింది అనిల్కు. నాకు కూడా మా మునుగోడు మండలంలో 10,000 వచ్చింది. రెండు రెండు సేమ్ సేమ్ ఉన్నాయి. ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి వలిగొండ మండలంలో మెజార్టీ ఎక్కడ వస్తుందా? మునుగోడు వస్తుంది. ఇస్తా కడతారా? బెట్టు బెట్టు కడతారా? నేను మొండోని, నా సార్ నాతో పెట్టుకోకూడదు. నేను చెప్తున్నా, నేను ఏదంటే చేస్తా. మరి నిజంగా చెప్పురి, మన అనిల్ రెడ్డి మీ ఎమ్మెల్యే ముందర చెప్తున్నా, బెట్టు కడితే ఓడిపోవద్దు. ఒక పని నేను ఒకవేళ నాకంటే మునుగోడు మండలం కంటే మెజార్టీ మీరు చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తే ముఖ్యమంత్రి దగ్గర మీ ఇద్దరం పోయి వలిగొండ మండలానికి 100 కోట్ల రూపాయలు తీసుకొస్తాం. మీరు 100 కోట్ల రూపాయలు నిధులు తెప్పించే బాధ్యత మీ మీద. గ్రామాలకు సీసీ రోడ్లు వేసుకుంటావా, ఏం వేసుకుంటావా, మేము ఇద్దరం కలిసిపోతాం. ఒకవేళ మునుగోడు మండలంకి వచ్చానుకో, మేము వస్తాం, నువ్వు రావాలి. వస్తావా? ఓకే, ఇక మీరు చూపింది, ఇక మీరు ఇక మాట్లాడకు. ఇక 12 రోజులు టైం ఉంది. ఇక ఎన్ని రోజులు?
12 ఇప్పుడు ఇవాళ రాత్రి నేను మునుగోడు పోతున్నా, రేపు పొద్దుగాల మునుగోడు మనలో పిలిచి చెప్తున్నా, ఆయన నా పరుగు పోతుందా ఇజ్జత్ పోతుంది చెప్తా. అనిల్ రెడ్డితో పెట్టి కొట్టించిన అక్కడ కార్యకర్తల జోష్ చూస్తే మామూలుగా లేదు. నిజంగా చెప్పాలంటే 14 మీటింగ్లు చేస్తే నెంబర్ 1 మీటింగ్ ఇవాళ వలిగొండ. మీ అందరినీ ఈ మీటింగ్ లో ఇంత పెద్ద ఎత్తున నీరాజనం పలికిన మీ అందరికీ, మీ అభిమాన నాయకుడు అనిల్ కుమార్ రెడ్డి గారికి, మండలంలో నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీ అందరికి పేరు పేరున ఈ మీటింగ్ సక్సెస్ చేసినందుకు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. నాయకులకు కార్యకర్తలకు హామీ ఇస్తున్నాం. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాడు నామినేషన్ కూడా అయ్యారు. మొత్తం యునానిమస్ చేద్దాం, మీకు పైసలు ఖర్చు లేకుండా అని చెప్తున్నాం. అవునా కదా? మరొక్కసారి మీ అందరినీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకున్నా. అందరు చేయలేబట్టి జై కాంగ్రెస్ అన్నారు. జై కాంగ్రెస్. ఏ మొత్తం లేబడుతున్నారు ఇటు పక్క మొత్తం ప్రతి ఒక్కరు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. Thank you.